హలో అండి, welcome back to wow women. ఎట్లున్నారు అందరు, బాగున్నారా అండి? ఈరోజైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా కాకరకాయ కూర సింపుల్గా టేస్టీగా. అయితే ఆయిల్ వేడైంది, ఆవాలు, జీర, కాస్త మినపప్పు, కాస్త మధ్య మధ్యలో తగిలితే చాలా బాగుంటుంది కదా. కాస్త వేగాక ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒకటి, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు. ఎప్పుడు సన్నగా ముక్కలు కోసి ఉప్పు పసుపు వేసి దాన్ని పిండి పిండి అలా చేసేదాన్ని. అంటే అట్లా నల్లగా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది కదా టేస్ట్. కానీ ఈరోజు మాత్రం వాటి పోషక విలువలు పోకుండా, ఇంకా కాకరకాయ చేదే కదండి అందం, చెరుకు గడకు తీపి అందం, కాకరకాయకు చేదు అందం లాగా ఒకసారి దాన్ని ఒరిజినల్ టేస్ట్ చూడాలి. హెల్త్ కూడా మంచిది కదా కాకరకాయ. కాస్త వేగిన తర్వాత పసుపు చూడండి, ఇవి సాల్ట్ వాటర్లో, మామూలుగా సాల్ట్ వాటర్లో వేసానండి. మీడియం సైజ్ ముక్కలు, ఫ్రెష్ కాకరకాయలు. పోపు వేగింది, బాగా కలిపి కాసేపు మూత పెట్టుకుందాం. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10-15 మినిట్స్ తర్వాత చూడండి ముక్క బాగా ఉడికింది కదండి. ముక్క మంచిగా సిమ్లో ఉడికింది. ఇప్పుడు తగినంత సాల్ట్, ఒక 1 టీ స్పూన్ సాల్ట్, కాస్త కలిపి 1 టీ స్పూన్ కారం అండి, నిండుగా వేస్తున్నా, మీ కారాన్ని బట్టి వేసుకోండి. కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కాస్త బెల్లము, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, కాకపోతే చాలా బాగుంటుంది టేస్ట్, కారము స్వీట్. మెయిన్ మనము ఎల్లిపాయ అల్లం ఏం వేసుకోలేదు కదా పోపులో, ఇప్పుడు వేసుకుందాం. కాస్త ఎక్కువ వేసుకుందాం, ఎల్లిపాయ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక 5-10 మినిట్స్ ఇలా నిదానంగా సిమ్లోనే ఫ్రై చేయాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత మన కర్రీ అయితే రెడీ అయింది. మూత పెట్టే ఈ కర్రీ వండాను.
అందుకే కలర్ చూసారా, మంచిగా ఉడికింది, నిదానంగా ఆవిరితోటే మగ్గింది. మనం ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు కదా. మూత తీసి ఫ్రై చేస్తే కలర్ మారి ఫ్రై లాగా అవుతుంది కదా. అన్ని పోషకాలు ఉండేటట్టుగా వండుకున్నాం. కాస్త ధనియాల పొడి. ఎంతో హెల్దీ టేస్టీ కాకరకాయ కర్రీ అయితే రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, బాయ్.